అందరికీ నమస్కారం. ఈ మధ్య భారతదేశం స్ట్రైక్ రేట్ చేస్తున్న ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమం విజయవంతంగా అన్ని రాష్ట్రాలు తిరంగ యాత్ర చేస్తూ ఉంటే, ప్రపంచ దేశాలన్నీ భారత్కు మద్దతుగా ఉంటే, మన భారతదేశంలో ఉన్న ప్రతిపక్ష కూటమి మొత్తం పరాయి దేశానికి మద్దతు నిలుస్తున్నారు. అంటే వీరు ఈ దేశంలో ఉంటూ ఈ దేశ గాలిని పీలుస్తూ ఈ దేశ ఉప్పును తింటూ పరాయి దేశానికి మద్దతు ఉంటున్నారు. మీరు కడుపుకి అన్నమే తినండి. ఈ మధ్య ప్రకాష్ రాజ్ అనే నటుడు నరేంద్ర మోడీ గారి గురించి తప్పుగా మాట్లాడుతున్నాడు. ప్రకాష్ రాజ్ గారు, నోరు అదుపులో పెట్టుకోండి. నీ మీ కమ్యూనిస్టు భావాలు ఉండొచ్చు, కాకపోతే నువ్వు భారతదేశంలో ఉన్నావు అనేది కూడా గ్రహించు. అంటే ప్రధానమంత్రి గారు సభలో నా రక్తంలో సింధూరం పారుతుందంటే మీరు దానికి అవహేళనగా నరేంద్ర మోడీ గారికి రక్తంలో సింధూరం కాదు, రాజకీయం మాత్రమే ప్రవహిస్తుందని హేళన చేస్తావా? ఇలాంటి చర్యలను మానుకొని పద్ధతిగా ఉంటే ఈ దేశంలో ఉండొచ్చు. లేకుంటే నీకు పరాయి దేశం మీద మోజు ఉంటే ఆ దేశానికి వెళ్ళి అక్కడ సభ్యత్వం తీసుకొని నీ జీవితాన్ని అక్కడ కొనసాగించవచ్చు. మీలాంటి దేశద్రోహులకి పార్టీ భారతదేశం అప్పనంగా లేదు. మీలాంటి దేశద్రోహులు పరాయి దేశంలో బతకాలనే ఆశ ఉంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్షం హోదా కూడా లేని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక సూచన ఇస్తున్నాం. భారతదేశం సింధూర విజయోత్సవం జరుపుకుంటుంటే, పార్టీలకు అతీతంగా తిరంగ యాత్ర చేస్తుంటే మీరు ఎక్కడే కానీ ఆ ర్యాలీకి మద్దతు ప్రకటించకపోవడం ఎంతవరకు సబబు? అంటే పార్టీలకి, జెండాలకి, అజెండాలకి లేకుండా ప్రతి ఒక్కరూ గౌరవించే త్రివర్ణ పతాక జెండాని గౌరవించలేకపోతున్నారా? రాజకీయం ఎప్పటికీ ఒకే విధంగా ఉండదని అందరికీ తెలుసు. కానీ భారతదేశ జెండా తిరంగ ఎప్పటికీ అదే ఉంటుంది. జెండాలు మీరు మార్చచ్చు, మేము మార్చచ్చు, పార్టీలు మారచ్చు, కానీ భారతదేశ జెండా మాత్రం మారదు. ఇది గుర్తుపెట్టుకొని గౌరవం మీరు కూడా యాత్ర అనేది కార్యక్రమం చేయండి. ఎందుకు మీరు దేశ జెండాని అగౌరవపరుస్తారని మేము అనుకోవట్లేదు. కాబట్టి మీరు కూడా మీ కార్యకర్తలతో తిరంగ యాత్రలో పాల్గొని దేశానికి, సైనికులకి, దేశ ప్రధానమంత్రికి మద్దతుగా నిలుస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.